మీ జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే రోజూ కొన్ని నియమాలను పాటిస్తే ఎప్పటికీ ఆరోగ్యంగానే ఉంటారని వైద్యులు సూచిస్తున్నారు. మరి ఆ నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్రలేవగానే రెండు గ్లాసుల నీళ్లను తప్పకుండా త్రాగాలి. దీని ద్వారా మన లోపల ఉన్న అవయవాలను అన్నీ శుభ్రం అవుతాయి. భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్లు తాగడం కూడా ఎంతో మంచిది. ఇది జీర్ణక్రియకు ఎంతగానో సహాయపడుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీళ్లు త్రాగడం కూడా చాలా మంచిది. ఇలా చేస్తే గుండెపోటు సమస్యలు రావు. ఆహారం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే జీర్ణక్రియ దెబ్బతింటుంది. మందులు చల్లని నీటితో వేసుకోకూడదు. గోరువెచ్చని నీటితో మందులు వేసుకుంటే మంచిది. మందులు వేసుకున్నాక వెంటనే పడుకోకూడదు. నిలబడి నీరు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే గుండెపైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కూడా కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో ఎసిడిటీ, గ్యాస్ సమస్య కూడా రావచ్చు. వెల్లుల్లి తరచుగా తింటే ఎముకలు గట్టిగా ఉంటాయి. కూర్చుని పాలు తాగకూడదు. నిలబడి మాత్రమే పాలు తాగాలి. ధనియాలను నీళ్లలో వేసి నానబెట్టి ఆ నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయి. నాలుగైదు బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తింటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉన్నాయి. రోజూ ఒక క్యారెట్ ఖచ్చితంగా తినాలి. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు మెరుగవుతుంది. రోజు క్యారెట్ తింటే లివర్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వంటివి రావు. ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో జీలకర్రను తినండి. జీలకర్ర తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. కొంతమందికి తిన్న వెంటనే బ్రష్ చేసే అలవాటు ఉంటుంది. తిన్న తర్వాత అరగంట పాటు బ్రష్ చేయకూడదని నిపుణులు చెబుతున్నారు. తిన్న తర్వాత బ్రష్ చేస్తే పళ్లపై ఉన్న ఎనామిల్ దెబ్బతింటుంది. నెయ్యిలో బెల్లం వేసి దాన్ని వేడి చేసి నొప్పి ఉన్న చోట రాస్తే వాపులు, నొప్పులు అన్నీ వెంటనే తగ్గిపోతాయి. ముక్కు కారడంతో బాధపడుతున్న వారు పెరుగులో బెల్లం కలిపి తింటే ముక్కు కారడం తగ్గుతుంది. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి భోజనం చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క తినటం ద్వారా అసిడిటీని తగ్గించుకోవచ్చు. లివర్ను శుభ్రపరిచేందుకు బెల్లం చక్కగా ఉపయోగపడుతుంది. రోజూ చిన్న బెల్లం ముక్కను తింటే లివర్లో ఉండే హానికర వ్యర్థాలు, విష పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. అల్లం తింటే వెంటనే ఎక్కిళ్లు తగ్గుతాయి. తరచూ బీపీతో బాధపడుతుంటే, బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ తక్కువకు పడిపోతుంటే వెంటనే చిటికెడు ఉప్పును ఒక గ్లాసు నీటిలో మిక్స్ చేసి తాగాలి.
ఇది బ్లడ్ ప్రెజర్ను పెంచుతుంది. రోజూ కరివేపాకు తింటే రక్తహీనతను తగ్గిస్తుంది. రోజూ నిమ్మకాయ రసం తాగితే విటమిన్ సి బాగా పెరుగుతుంది. మునక్కాడలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఉండే పోషకాలు మధుమేహాన్ని అదుపులో ఉంచుతాయి. మునగ తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి పెరగదు. డయాబెటీస్ ఉన్నవారికి ఇది చాలా మంచిది. ములక్కాడ తినడం వల్ల థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. ఇది థైరాయిడ్ హార్మోన్ను నియంత్రిస్తుంది. రాత్రిపూట తక్కువగా నీరు తాగాలి. సాయంత్రం ఐదు గంటల తర్వాత మితంగా ఆహారం తీసుకోవాలి. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, కిడ్నీల్లో రాళ్లు, ఎముకల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. మీరు తినే ఆహారంలో కాస్త ఎక్కువగా ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తింటే శరీరంలో ఉన్న కొవ్వు కరుగుతుంది. మీ వంటకాల్లో పసుపును ఎక్కువగా వాడండి. ఇది మీ ఇమ్యూనిటీని పెంచుతుంది. మామిడి, బొప్పాయి, అరటిపండు ఇలా పసుపు రంగు ఉన్న పండ్లలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. బత్తాయి, నారింజ వంటి పండ్లను తీసుకుంటే జలుబు చేస్తుందని చాలామంది భావిస్తుంటారు. కానీ ఇది నిజం కాదని పలువురు వైద్య నిపుణులు స్పష్టం చేస్తున్నారు. పుల్లగా ఉండే పండ్లను తీసుకుంటే శరీరానికి విటమిన్ సి ఎక్కువగా లభిస్తుంది. చాలామంది కూల్ వాటర్ని తాగడాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అయితే కూల్ వాటర్ ఏ మాత్రం ఆరోగ్యానికి మంచిది కాదని, అనేక అనారోగ్య సమస్యలకు కూల్ వాటరే కారణమవుతుందని వైద్యులు చెబుతున్నారు. రోజు ఒక గ్లాసు వేడి నీటిని తాగడం వల్ల అనేక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అని, ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండవచ్చని వైద్యులు సూచిస్తున్నారు. వేడి నీళ్లు తాగడం వల్ల గొంతు సమస్యలు రావని, దగ్గు వచ్చే అవకాశం లేదని వైద్యులు చెబుతున్నారు. ఉల్లిపాయ తినడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. అధిక రక్తపోటు ఉన్నవారికి కూడా ఉల్లి మేలు చేస్తుందని అనేక అధ్యయనాలు చూపిస్తున్నాయి. వారానికి రెండు మూడు సార్లు బీట్రూట్ను తినడం వల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ముఖ్యంగా షుగర్ వ్యాధితో బాధపడేవారు రోజూ ఒక కప్పు బీన్స్ తీసుకోవడం వల్ల చక్కటి ఫలితం కనబడుతుందని వైద్యులు అంటున్నారు. డయాబెటిస్ రాకుండా ఉండడానికి బాదం కూడా బాగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా బాదం తీసుకోవడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. బాదంలో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి. రోజుకు ఒక్క ఆపిల్ తింటే చాలు, డాక్టర్ అవసరం ఉండదంటారు. కానీ మనలో ఆపిల్ తినే వారి సంఖ్య చాలా తక్కువ. ఆపిల్ తింటే క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఆపిల్ పై ఉన్న తొక్క కూడా చాలా పోషకమైనది. అందుకే రోజు ఆపిల్ తినటం వల్ల ఊపిరితిత్తులు, రొమ్ము మరియు కడుపు కాన్సర్ వంటివి నివారించవచ్చు.
జామకాయలో విటమిన్ సి అధికంగా ఉండటం ద్వారా వారానికి రెండు సార్లు జామపండుతో చేసిన జ్యూస్ తాగాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. వారంలో ఒకటి రెండు సార్లు మాత్రమే మాంసాహారాన్ని తినాలి. మీరు ప్రతిరోజూ తీసుకునే భోజనంలో ఖచ్చితంగా కూరగాయలు, ఆకుకూరలు ఉండేలా చూసుకోవాలి. మధుమేహ రోగులకు మెంతులు దివ్యౌషధంలా పనిచేస్తుందంటున్నారు ఆయుర్వేద వైద్యులు. ప్రతిరోజు మెంతులు తీసుకోవడం వలన రక్తం పలుచగా తయారవుతుంది. నిత్యం పరకడపున మెంతులను నీళ్లతో కలిపి తీసుకుంటే మోకాళ్ల నొప్పులతో పాటు మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. వీటితో పాటు శరీరంలో పేరుకుపోయిన అదనపు కొవ్వును కరిగించడంలో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.